హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను చాలా సింపుల్ మెథడ్లో కోడిగుడ్డు టమాటా చింతపులుసు కలిపి సింపుల్గా చూపిస్తాను. దానికి కావాల్సిన పదార్థాలు ఉడకపెట్టిన కోడిగుడ్లు, తర్వాత నూనె అండి. నూనె సరిపడా తీసుకోవాలి, నూనె మితంగా తీసుకుంటేనే ఆరోగ్యం. తర్వాత మసాలాలు చూడండి, ధనియాలు, లవంగాలు, చెక్క కలిపి చూశాను. రెండు ఎల్లిపాయ రెబ్బలు వేసుకున్నాను. తర్వాత ఉప్పు అండి, ఉప్పు తగినంత వేసుకోవాలి. ఇక జీలకర్ర, జీలకర్ర చాలా ఆరోగ్యం అన్నమాట. పులుపు పదార్థాల్లో జీలకర్ర వేయడం చాలా మంచిది. తాలింపు గింజలు, మెంతులండి, కొంచెం పులుపు తిన్నప్పుడు మోషన్స్ అవ్వవన్నమాట. మిరియాలు చూడండి, మిరియాలు, కారం, కారం తగినంత అండి. జీలకర్ర, మెంతులు, ఆవాలు కలిపిన పిండి అన్నమాట. చాలా ఆరోగ్యం అన్నమాట. చూడండి, పట్టించిన పసుపు తగినంత, పసుపు పట్టించుకుంటేనే చాలా బాగుంటుందన్నమాట. ఇక అల్లం వెల్లుల్లి అక్కడ మీకు అవుపడుతుంది కదండి, ఎండి కొబ్బరి చిప్పని నిప్పుల మీద కాల్చిన పేస్ట్ అన్నమాట. కరివేపాకు చూడండి, కొత్తిమీర తగినంత. తరువాత ఉల్లిపాయలు అన్నమాట. పులుసు కూరల్లో ఉల్లిపాయలు ఎక్కువగా వాడటం వల్ల చాలా ఆరోగ్యం. టమాటాలు నేనైతే పెద్ద సైజు ఒకటి తీసుకున్నాను. పచ్చిమిరపకాయలు అంటే చిన్న సైజు టమాటాలు అయితే రెండు తీసుకోవాలండి. ఇక చింతపులుసునండి, ఎందుకంటే వర్షాకాలం కాబట్టి చింతపులుసుని కొంచెం మిరియాల పొడి వేసి కొంచెం పసుపు వేసాను, కొంచెం నూనె చుక్క వేసి ఉడకబెట్టుకొని పక్కకు పెట్టుకున్నాను. ఇలాంటి పిల్లలు తినడం వల్ల జలుబులు రావండి. ఈ విధంగా స్టైల్లో ఈ స్టైల్లో మీరు ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఒకసారి ఎప్పుడు ఒకే విధంగా కాకుండా ట్రై చేయండి. ప్యాన్ పెట్టుకున్నాను కదా, హీట్ ఎక్కింది చూడండి. ఆయిల్ పోస్తాను, సరిపడ పోస్తున్నాను అనమాట, మొత్తంగా పోయలేదు, మీకు చూపిస్తాను చూడండి. ఇక ప్యాన్ వేడెక్కాలి. ప్యాన్ వేడెక్కాక మనం స్టార్టింగ్లో ఉల్లిపాయలు వేసుకుందాం. చూడండి, ప్యాన్ వేడెక్కింది. మరీ వేడి మీద వేయకూడదు, ఎందుకంటే మనం కొంచెం నూనె తక్కువగా వేస్తున్నాం కాబట్టి అడుగంటిపోతాయి అన్నమాట. ఎప్పుడైనా ప్యాన్ వెడల్పుగా ఉండాలండి. అలాంటి వాటిలలో వండిన వంటలు అంత సమమోతాదులో ఉడుకుతాయి అన్నమాట. చూడండి, అలా నిదానంగా కలుపుకోవాలి, ఎందుకంటే చిట్లి మొహం మీద పడే ఛాన్స్ ఉంటుంది కాబట్టి మనం నిదానంగా చేసుకోవాలి వంటను. ఎప్పుడైనా స్పీడ్గా చేయకూడదు, అగడబగడ మంటలు కూడా పెట్టకూడదు, అంత టేస్ట్ రాదండి. చూడండి, ఉల్లిపాయకి తొందరగా మగ్గాలి అంటే కొంచెం అంతా ఉప్పు వేసుకున్నాను. అలా ఉప్పు వేసుకోవడం వల్ల ఉల్లిపాయ తొందరగా మగ్గుతుంది. మీకు చూపిస్తాను చూడండి. అలా ఉల్లిపాయలు సాల్ట్గా వేసుకోవడం వల్ల తొందరగా మగ్గుతుందన్నమాట.
ఉల్లిపాయలో సాల్ట్ వేసాను, మీకు అవుపడుతుంది కదండి, చూశారు కదా. ఇక జీలకర్ర వేస్తాను, ఎందుకంటే ఉల్లిపాయ మక్కినాక జీలకర్ర వేస్తున్నాను. చూడండి, నేను ఒకసారి వాయిస్ బంద్ చేస్తాను, మీరు వేసే పదార్థాలు చూడాలని. ఆవాలండి, ఆవాలు, తర్వాత మెంతులు వేస్తున్నాను. చూడండి, మెంతులు వేస్తున్నాను. కొన్ని మీ ఇష్టాన్ని బట్టండి, ఒకలా మీకు ఇష్టం లేకపోతే వేసుకోబాకండి. మిరియాలు మిరియాలు వేయడం వల్ల పులుపు పదార్థాల్లో మనకి జలుబు రాదండి. చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ స్టైల్లో మీరు వండి చూడండి, కర్రీ చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. అలా నిదానంగా కలుపుకోవాలి, స్పీడ్గా కలపకూడదు. ఇక వేసే పదార్థాలని మళ్ళీ చూపిస్తాను చూడండి. అలా నిదానంగా కాలుతున్నప్పుడు మనం ఇక పచ్చిమిర్చిని వేసుకునేదానికి చూస్తాను చూడండి. ఇక పచ్చిమిరపకాయలు వేస్తాను చూడండి. స్టార్టింగ్లో పచ్చిమిరపకాయలు వేయలేదు, ఎందుకంటే ఇది పులుసు కూర కాబట్టి తొందరగా ఉడికిపోతాయి కాబట్టి అందుకే నేను స్టార్టింగ్లో వేయలేదండి. కరివేపాకు వేసుకుంటున్నాను. తర్వాత కొత్తిమీర వేస్తున్నాను. అలా నిదానంగా కలుపుకోవాలి అన్నమాట, ఎందుకంటే ఆకుకూరలు వెంబడి అడుగంటుతాయి. కొత్తిమీర తొందరగా మాడుతుంది కాబట్టి నిదానంగా కలుపుకోవాలి. తర్వాత మనం పసుపు వేసుకుందాము. చూడండి, పసుపు ఒక స్పూన్ వేస్తున్నాను. పట్టించుకుంటానండి నేను ఎప్పుడైనా, పసుపు పట్టించుకుంటే చాలా ఆరోగ్యం అన్నమాట. చూడండి, ప్రతి ఒక్క కూరకి స్టార్టింగ్లో వేయకూడదండి, పసుపు మాడిపోతుంది. అలా నిదానంగా ఒక నిమిషం సేపు ఉడికించుకుందాము. తరువాతకి వేసే పదార్థాలు చూపిస్తా. ఇందాక చూపించా కదండి, ఎండి కొబ్బరిని నిప్పులలో కాల్చాను. అలా కాల్చిన ఎండి కొబ్బరిని ముక్కలుగా చేసి అల్లం వెల్లుల్లి పేస్టులో కలిపి మిక్సీ పట్టుకున్నాను, అందుకే మీకు చూపిస్తున్నాను. అలా వేసి కలుపుకోవాలన్నమాట నిదానంగా. చూడండి, అల్లం స్టార్టింగ్లో వేయకూడదు, అడుగంటిపోతుందన్నమాట. అందుకనే అలా నిదానంగా చేస్తున్నాను. ఇక తర్వాత చిన్నగా కోడిగుడ్లని మనం పెట్టేసుకుందామండి, చూపిస్తున్నాను చూడండి. అలా ఒకటొకటిగా నిదానంగా పెట్టుకోవాలన్నమాట. స్పీడ్గా వేస్తే చిమ్మి నూనె మీద పడుతుందండి, మొహం కాలుతుంది. అందుకనే నిదానంగా పెట్టుకోవాలన్నమాట. చూడండి ఎలా పెడుతున్నానో. అలా ప్యాన్ వెడల్పుగా ఉన్నప్పుడు మనమే అలా పెట్టుకోవచ్చు అన్నమాట. గుంతగా ఉన్నప్పుడు మనకి చేతి మీద చిమ్మే అవకాశం ఉంటుంది, అలా వెయ్యలేము. అందుకనే ఎప్పుడైనా ప్యాన్ వెడల్పుగా ఉండాలండి.
అలా నిదానంగా కలుపుకోవాలన్నమాట. అలా నిదానంగా కలుపుతూ ఉంటే కొంచెం గుడ్డు కూడా ఆమ్లెట్ మళ్ళీ వేగుతుందండి. అప్పుడు మనం గుడ్డు రైస్లో కలిపి తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. ఇక టమాటాలు వేసుకుందాం. చిన్న సైజు అయితే రెండండి, నేను పెద్ద సైజు తీసుకున్నాను కాబట్టి ఒకటి వేస్తున్నాను అన్నమాట. ఇలా నిదానంగా కలుపుకోవాలి. చూడండి, అలా అలా నిదానంగా కలుపుకొని ఆ టమాటాలని ఒక రెండు నిమిషాలు మనం మక్కనివ్వాలండి. మెత్తపడిపోతాయి ఊకనే. పొడవుగా కోసుకున్నాను కదా. చూడండి, జీలకర్ర మెంతుల పిండి, ఆవాలు కలిపిన పిండి స్టార్టింగే వేయలేదండి, మాడిపోతుందని. లాస్ట్లో వేస్తే చేదొస్తుందండి, అందుకే మధ్యలో కొంచెం ఉడుకుతుందని అలా వేసానన్నమాట. ఇక చూడండి, నిదానంగా ఉడుకుతుందన్నమాట. ఆ టమాటాలకి ఆ ఉల్లిపాయకి ఆ జీలకర్ర మెంతుల పిండి పట్టి చాలా టేస్టీగా వస్తుంది. మనం ఇక ఒక రెండు నిమిషాలు అయినాక కారం వేసుకుందాము. చూడండి, కారం వేస్తున్నాను. కారం మీ టేస్ట్ని బట్టండి, మీ కారాన్ని బట్టి, మీ కారం ఎలా ఘాటుగా ఉందో మీ నాలుక రుచిని బట్టి వేసుకోండి. సాల్ట్ మేము చాలా తక్కువగా వాడతాము, కారంకి ఆ సాల్ట్ సరిపోతుందన్నమాట. సాల్ట్ తగ్గించగలిగితే చాలా ఆరోగ్యం అండి అందరికీ కూడా. చూడండి, అలా నిదానంగా ఉడకాలి అన్నమాట. అలా నిదానంగా రెండు నిమిషాలు ఉడికాక మనం చింతపులుసు పోద్దామండి. చింతపులుసు ఉడికించి పెట్టి చూసుకున్నాను కదా మీకు. చూడండి, చింతపులుసును ఉడికించి అలా పెట్టుకున్నాను. మనం రసం అలా పిండి పక్కకు పెట్టుకోవడం వల్ల పని కూడా తొందరగా అయిపోతుంది. చూడండి, అలా నిదానంగా పోసుకున్నాక ఉడకనివ్వాలి. చూడండి, అలా ఉడుకుతుంది. చాలాసేపు ఉంచట్లేదండి. చూడండి, మీకు ఉడికించి చూపిస్తున్నాను. అలా ఉడుకుతూ ఉండాలన్నమాట. అలా ఉడుకుతూ ఉన్నప్పుడు మనం మసాలాని ప్రిపేర్ చేసుకుందాము. ఎల్లిపాయల్ని కొంచెం నలుపుకొని పెట్టుకున్నాను కదా. ధనియాలు, లవంగాలు, దాల్చిన చెక్క మాత్రమే అండి. నేను గరం మసాలా ఎక్కువ వాడనమాట. అది సరిపోతుందండి. పిల్లలు కూడా ఇష్టంగా తినొచ్చు అనమాట నేను చేసిన కర్రీస్. చూడండి, అలా తకతక ఉడకాలి అనమాట. మీకు అవుపడుతుంది కదండి. అలా ఉడికినప్పుడు మనం కొంచెం కొత్తిమీర వేసుకుందాము. కొత్తిమీర వేసినాక కూడా ఒక రెండు నిమిషాలు ఉడకాలన్నమాట కర్రీ. అలా వేసేసి బంద్ చేసినా అంత టేస్ట్ ఉండదండి. చూడండి, అలా ఉడికాక మనం మసాలాని వేసుకుందాం. మసాలా కూడా ఎప్పటికప్పుడు పట్టుకొని వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. అందులో ఎల్లిపాయ నలిపితే ఆ రుచి అద్భుతం. ఇలా కూడా ట్రై చేసి చూడండి.
ఆ టేస్ట్ మీరు మర్చిపోలేరు. ఇక ఆల్మోస్ట్ కూర రెడీ అయిపోయినట్టే. ఇక నా ఛానల్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పాత ఛానల్లో వీడియోస్ అన్నీ బాగా బ్లర్ అయ్యాయి కదండి. ఆ వీడియోగ్రాఫర్ని నేను చూపిస్తా. మా బాబే అండి, చిన్న బాబు, ఏడు సంవత్సరాల బాబు అన్నమాట. ఆ బాబు తీసిన వీడియోస్ అండి. అవి డిలే చేయడానికి నాకు ఇష్టం అనిపించలేదు. ఇక నుంచి నీట్గా తీస్తానండి.